హలో హలో హలో, ఎవరు పోసారు ఇవి? చాలు రండి. తర్వాత ఇంకొక ఇద్దరు రండి. అమ్మ మీ పేరేంటో తెలదు నాకు. మణిగారు, ఆవిడ తీసుకుని రండి. ఖాళీ అయిపోతే వెంటనే పారపోసండి. పెట్టి లోపలెట్టు. జస్ట్ చాలు చాలు. రే ఈ కూడా వేసుకో. చెప్పాను నేను మణి గారుని. అయిపోయిందా? అయిపోయిందా? మీరు రండి అయితే. సరే మా అత్తమ్మ గారు రండి. రండి రండి అన్నమ్మ గారు రండి. అన్నమ్మ గారు రండి. కాదు మీరు వాళ్ళ ప్లేస్ ఏ ప్లేస్ అది? వాళ్ళు రాలేదని వెనకాల చూడండి. కడిగండి కడిగండి తొందరగా. చాలు. మైక్ పెట్టండి తొందరగా. రండి కరుడమ్మ గారు, సత్యవతి గారు, గన్నమ్మ గారు. చెప్తాను చెప్తాను. రండి రోఫాస్ కృపారావు గారు రండి. దానియేలు గారు, వేమగిరి చిరంజీవి గారు, తిమోతి, ఏ పేరు మన రమేష్ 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 రమేష్.
రండి, చెప్పానుగా. పుష్ప గారు, జలమ్మ గారు, బేసిన్ నిండుతుంది, ఖాళీ చేయండి. ఇంకో చైరు, ఇంకో బేసిన్ ఏర్పాటు చేయండి. తబలా కొట్టు, తబలా. చెక్. తమ్ముడు, ఇక్కడ ఉన్న ఇక్కడున్న అబ్బాయిలు జంటలు మీరే వెతుక్కుని రండి, క్లోజ్ ఫ్రెండ్స్ వద్దు. ఓకే? అండ్ అలా చేయడం వల్ల ఉపయోగం కూడా లేదు కూడా. పురుషులు ఇందులో కూర్చోండి సార్. తమ్ముడు తిమోతి ఇందులోకి వచ్చే, అక్కడ రెండు చైర్స్ స్త్రీలు తీసుకోండి, కూర్చోండి అందులో. ఆ బేసిన్ ఖాళీ చేయండి తమ్ముడు. జలమ్మ గారు మీకు వినపడుతుంది, అందులో కూర్చోండి. వాటర్ తీయండి, వాటర్ తీయండి స్పీడ్గా. అయిపోయిన తర్వాత పవిత్రమైన ముద్దు పెట్టుకోండి, అది మర్చిపోవద్దు. ఓకే, చెక్ రావట్లేదురా. హలో, చెక్ చెక్ చెక్. తమ్ముడు రండి, వరుసగా రండి. ఏమంటే ఈ రెండు చైర్లు స్త్రీలవే, ఈ రెండు చైర్లు స్త్రీలు, అక్కడ పురుషులు. చేసండి తమ్ముడు, క్లియర్ చేసేయండి.
రండి. సమాధానం గారు అయిపోయారు మీరు. బొంగుళూరు లక్ష్మి గారు,
నూతన జీవమునొసగెను, నూతన జీవమున
బొంగుళూరు లక్ష్మి గారు అయిపోయారా? అక్కడ తర్వాత అక్కడ ఆ బెంచ్లో ఉన్నవాళ్ళు అయిపోయారా మీరు? అయిపోయి అయిపోయిందా? రండి, ఇద్దరు ఇద్దరు రండి.
పాదాలు నే కడగగా, యేసు పాదాలు నే కడగగా, పాదాలు నే కడగగా.
మీ పక్క పక్క ఇళ్ళు మీరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది ఆడవాళ్ళకని చెప్పాను. అక్కడ వెయిట్ చేయండి. అలాగా రండి, ఇందులోకి వచ్చి కూర్చోండి.
యేసు పాదాలనే కడగగా, పాదాలనే కడగగా, యేసు పాదాలనే కడగగా.
రే డౌన్ చేసి తీరా, కాళ్ళు తీరా. నువ్వు ఒకసారి స్క్రీన్లో చూడు ఎలా అయిపోయారు అబ్బాయిలు అందరూ? ఓకే, రెండు వచ్చేసండి. అయిపోతే మూడు చైర్లు ఇంకా ఆడవాళ్ళకు ఉంటాయి. మీరు మాత్రం ఎక్కడున్నారో వెతుక్కోండి. ఓకే. మణి గారు, బంగారం గారు, తర్వాత వెంకటలక్ష్మి గారు, సువర్ణ గారు, తర్వాత అపరంజి గారు, రోజుమణి గారు, బేబీ గారు, విమలమ్మ గారు. ఆ వెనక ఎవరు ఉన్నారు? వసంత, వసంత నల్లమ్మ గారు. విధేయతకే అర్థము చూపిన విన వినయ మనస్కుడా.
విధేయతకే అర్థము చెప్పిన వినయ మనస్కుడా, విధేయులుగా ఉండగా విధేయులుగా అవిధేయత తొలగించుమయా, ఈ దీన మనసు కరిగించుమయా, అవిధేయత తొలగించుమయా.